Hi hello welcome to varnaaudiostories. ఈరోజు కథ వన్ నైట్ స్టాండ్ part five. నేను మీ శ్వేత. కథను రచించిన వారు వర్ణ గారు. ముందుగా ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసి మీ అభిప్రాయం నా కామెంట్లో చెప్పండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? బరస్ట్ అయిన బ్రెయిన్ మీద ఉన్న జుట్టుని వరస్ట్ సిచ్యువేషన్లో గట్టిగా వేళ్లతో పట్టుకొని పీకేసుకుంటూ, ఒసే పొట్టిదానా, నువ్వు నా కంటికి మళ్ళీ కనిపించవా? చంపేస్తా నిన్ను, ఖచ్చితంగా చంపేస్తాను. నీ వల్ల అనవసరంగా మాటలు పడ్డాను. లైఫ్లో ఫస్ట్ టైం నీ వల్ల ముక్కు మొహం తెలియని వాళ్లతో అనిపించుకున్నాను. నువ్వు నాకు మళ్ళీ కనిపించు పిచ్చపొట్టి, చెప్తా నీ పని అని కచ్చిగా పళ్ళు బిగించి, కనిపించకు, కనిపించావో అయిపోతావు నా చేతిలో అని పిచ్చ పిచ్చగా పొట్టివాగుడుకాయని నోటి నిండా తిట్టేసుకుంటున్నాడు సిక్స్ ఫీట్. కరెక్ట్గా అదే టైంలో కారం పూసినట్టు మండుతున్న మన హీరో పాకెట్లోని ఫోన్ మోగింది. స్క్రీన్ మీద నెంబర్ చూసి అక్క కావడంతో లిఫ్ట్ చేసి చెప్పక్క అన్నాడు తన ఫ్రస్ట్రేషన్ కంట్రోల్ చేసుకుంటూ. తమ్ముడు ఎక్కడ్రా? నేను జెంట్స్ ఫ్లోర్ మొత్తం నీకోసం వెతుకుతున్నాను. ట్రయల్ రూమ్లో ఉన్నావా లేదా? వాష్రూమ్కి ఏమైనా వెళ్ళావా అని అడుగుతుంటే భారంగా నిట్టూర్చి పైకి లేచిన సిక్స్ ఫీట్, లేదక్కా వస్తున్నా ఉండు అని ఫోన్ కట్ చేసి పాకెట్లో పెట్టుకొని లాంగ్ బ్రీత్ తీసుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. పొట్టి నార్మల్గా లేదు. హార్ట్ లోపల, బ్రెయిన్ లోపల అండ్ వంటి మీద తిక్క తిక్కగా పిచ్చి పిచ్చిగా ఉంది. ఆ ఫీలింగ్స్ మొత్తం కంట్రోల్ చేసుకుంటూ గట్టిగా తల రబ్ చేసుకుని ఫేస్ మీద నుంచి కిందకొస్తున్న అతని ఫింగర్స్ అనుకోకుండా అతని పెదవుల్ని తాకాయి. ఎంత కంట్రోల్ చేద్దామన్నా ఆ ఫీలింగ్స్ని దూరం పెట్టడం సిక్స్ ఫీట్ వల్ల కావడం లేదు. తాకి తాకకుండా ఉన్న వేళ్ళని పూర్తిగా పెదవుల మీదకి చేర్చిన అతనికి మళ్ళీ సినిమా రీల్స్లా పొట్టిది చేసిన సర్కస్ ఫీట్లు మొత్తం కళ్ళ ముందు రౌండ్స్ తిరుగుతున్నాయి. పొట్టి చేసినప్పుడు తన బాడీలో జనరేట్ అయిన ప్రతి ఫీలింగ్ ఇప్పుడు మళ్ళీ అతని బాడీ ఫీల్ అవుతుంటే, ఉఫ్ నిన్ను ఏం చేసినా తప్పులేదు అని ఖచ్చితంగా అతని ఈగో ఆ ఫీలింగ్ని డామినేట్ చేస్తున్నాయి. ఒసే పిచ్చ పొట్టిదానా, ఎంతగా డిస్టర్బ్ చేశావే నన్ను. నా first kiss, my my first kiss, నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అన్నీ చెడగొట్టి దెబ్బ పెట్టావు. నా ఫస్ట్ మెమరబుల్ ప్రేమలోకి నా పర్మిషన్ లేకుండా నువ్వు దూరిపోయావు. మళ్ళీ నాకు కనిపించకు, కనిపించావో నీ గొంతు పట్టుకొని నేలకేసి కొట్టకపోతే చూడు అని తనకు వచ్చి రాని రానివి తెలిసినవి తెలియనివి కూడా వద్దనుకొని కొద్ది తిట్లు తిట్టేసుకుంటూ మెయిన్ ఫ్లోర్కి వచ్చాడు అక్క కోసం. ఫ్రస్ట్రేషన్లో వేడికి ఉన్న తమ్ముడు ముఖంలోని ఫీలింగ్స్ చూడ్డమే తమ్ముడు ఏంట్రా అలా ఉన్నావు అని అడుగుతూ దగ్గరికొచ్చి పిచ్చిగా రేగిపోయిన హెయిర్ సరిచేసుకుంటూ the Pramoda. అక్క లీవ్ it, it's okay, కొంచెం హెడేక్గా ఉంది అని తల మొత్తం చెరిపేసుకొని నీకేం కావాలో తీసుకో, ముందు బయలుదేరదాం అన్నాడు అసహనం నిండిన ముఖంతో. వెంటనే మరీ ఆలోచన లేకుండా నీకు ఇబ్బందిగా ఉంటే ఇప్పుడు వెళ్ళిపోదాంరా అంది ప్రమోద. అలా ఏమీ లేదక్కా, మళ్ళీ మళ్ళీ నువ్వే తిరగాలి, అదంతా నా వల్ల కాదు. ఫస్ట్ నీకేం కావాలో చూడు. I'm okay right now. ఇంటికి వెళ్ళగానే స్ట్రాంగ్ కాఫీ తాగితే సరిపోతుంది అన్న తన ఇరిటేషన్ కవర్ చేసుకోవడానికి చూస్తున్నాడు. నిజంగానే బాగానే ఉన్నావా అని డౌట్గా అడిగింది ప్రమోద. ఏంటక్కా నువ్వు నేనేమన్నా ఇంటర్నేషనల్ బిజినెస్లు చేస్తున్నానా టెన్షన్లో ఉండడానికి అని అక్క మీద చిరాకు చూపిస్తూ వెంటనే మళ్ళీ కంట్రోల్ చేసుకుంటూ నీకు తెలియని టెన్షన్లు ఏముంటాయి, జస్ట్ కొంచెం హెడేక్ అంతే, రా బట్టలు చూద్దామంటూ ప్రమోద చేపట్టి తీసుకువెళ్తుంటే ఇంతకు ముందు వరకు బాగానే ఉన్నావు, ఇంతలోనే తలనొప్పేంటి అని మళ్ళీ రెట్టించింది ప్రమోద. తమ్ముడు విషయంలో ప్రతి చిన్నది గమనించే అలవాటు ఉన్న ప్రమోద తమ్ముడి చికాకు అసహనం ఆ మాత్రం అర్థం చేసుకోలేదా? అందుకే మళ్ళీ మళ్ళీ అడుగుతుంది ఎలాగైనా తెలుసుకోవాలని. అబ్బా అక్క విసిగించకు, అసలే చాలా చిరాగ్గా ఉంది, ఇప్పుడు ఇక్కడే డిస్కస్ చేశాను, ఇంపార్టెంట్ ఏం కాదు, ముందు కావాల్సినవి చూడు అని ప్రమోదను వదిలి కాఫీ ఏమన్నా తాగుతావా అన్నాడు సీరియస్ లుక్స్తో. చిరాకు నుంచి కోపంలోకి మారిన తమ్ముడి ఫీలింగ్స్కి నాకేమీ వద్దు, నీకు అవసరమని తెలుస్తుంది, నువ్వు వెళ్ళి తాగు, ఈలోపు నేను షాపింగ్ కంప్లీట్ చేసుకుంటా అని చెప్పి పర్టికులర్గా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది, అవ్వగానే వెళ్ళిపోదామంది టైం కూడా మెన్షన్ చేస్తూ. సరే నువ్వు కానివ్వు, నాకు మాత్రం అర్జెంటుగా స్ట్రాంగ్ కాఫీ పడాలి అనుకుంటూ వెళ్ళి సేల్స్ ఎగ్జిక్యూటివ్కి కాఫీ చెప్పి తిరిగి వచ్చిన సిక్స్ ఫీట్ అక్కకి షాపింగ్లో హెల్ప్ చేస్తున్నాడు. సరిగ్గా ఐదు నిమిషాల్లో స్ట్రాంగ్ కాఫీ సిక్స్ ఫీట్ చేతికి అందడమే ఆలస్యం. వెంటనే ఒక సిప్ చేసి రిలాక్స్గా కళ్ళు మూసుకున్నాడు. నిజంగా స్ట్రాంగ్ కాఫీ సరిపోతుందా పొట్టిది పెట్టిన మంటకి రేపిన తిక్కకి, లేదంటే అంతకు మించి ఇంకేమైనా స్ట్రాంగ్గా కావాలా? అయ్యో వద్దులే, ఇప్పుడు అటువంటి స్ట్రాంగ్ ఏమీ వద్దు, అసలే రాత్రికి చెల్లి పెళ్ళి, తప్పు అలా ఆలోచించకూడదు. బట్ ప్రెజెంట్ అయితే బరస్ట్ అయిన సిక్స్ ఫీట్ హెడ్కి పట్టిన చికాకు నొప్పి కంట్రోల్ అయింది. అయితే పొట్టిది చేసి వెళ్ళిన వరస్ట్ తాలూకు థాట్స్ మాత్రం కంట్రోల్ అవ్వడం లేదు. దాని ఎఫెక్ట్ చాలా బాగా చూపించింది సిక్స్ ఫీట్ మీద. ఫలితం డ్రైవింగ్ సీట్లో ప్రమాదం ప్రమోద కూర్చుంటే తన సైడ్ సీట్లో కూర్చున్నాడు సిక్స్ ఫీట్. కార్ స్టార్ట్ చేసి కళ్ళెర్ర చేసి చూస్తున్న ప్రమోద తమ్ముణ్ణి ఒక్కటి కూడా ప్రశ్న వేయలేదు. సైలెంట్గా చూపులతోనే టార్చర్ చేస్తున్న అక్కని విసుగ్గా చూస్తూ, చూడక్క అలా నేనేదో ఘోరం చేసినట్టు ఎందుకలా చూస్తున్నావు అన్నాడు మొహం అదోలా పెట్టి. నేను అడిగితే మాత్రం చెప్తావా? మీసాలు గడ్డాలు పెరిగి పెద్దోడు అయిపోయావు కదా, నీ ఇష్టానికి పో అని చురక అంటించింది ప్రమోద. నీకు చెప్పకూడని సీక్రెట్స్ ఏమీ లేవు, ప్రతిదానికి అలా భారీ డైలాగులు వేయకు అని మండిపడ్డాడు సిక్స్ ఫీట్. అయితే ఏమైందో చెప్పు, డ్రైవింగ్ కూడా చేయలేనంత హెడ్ఏక్ ఎందుకు వచ్చింది అని అడిగింది డైరెక్ట్గా పాయింట్కి వచ్చి. చెప్తే నవ్వుతూ అని పళ్ళు బిగించిన తమ్ముడు ఫీలింగ్ వింతగా తోచి, నవ్వే మ్యాటర్ అయితే నువ్వెందుకు అంత చిరాగ్గా ఉన్నావు, ముందే చెప్పు అంది స్ట్రెస్ చేసి. ఇదంతా పిచ్చా పొట్టి దానివల్లే వచ్చింది, చెత్త పొట్ట పిచ్చిది, దానికి అసలు బ్రెయిన్ ఉందో లేకో దొబ్బిందో నాకు అర్థం కాలేదు అంటూ తన పిచ్చి కోపంతో పిచ్చి పిచ్చిగా పొట్టిదాన్ని తిడుతూనే పొట్టిపాప loveatfirstsight story మొత్తం చెప్పేసి తల పట్టుకున్నాడు సిక్స్ ఫీట్. నువ్వు చెప్పేదంతా వింటుంటే నమ్మేటట్టు లేదు, నిజంగా నా పిల్ల పిచ్చిదా, ఇంత గోల చేసిందా అని డౌట్గా అడుగుతున్న అక్కని తల ఎత్తకుండానే ఐ కార్నర్గా విసుగ్గా చూస్తూ ముద్దు పెట్టిందక్క, నా ఫస్ట్కి నా ఫస్ట్ మెమరీ చెడగొట్టి దొబ్బేసింది అన్నాడు ఏడుపు మొహంతో. తమ్ముడికి క్రయింగ్ ఫేస్కి నవ్వుతూ, ఒకటి మాత్రం నిజంరా, తనకనిపించింది చెప్పేసింది, తన ఫీలింగ్ మొత్తం ఒక్క ముద్దులో నీకు చూపించింది, అది కూడా డైరెక్ట్గా లిప్ కిస్ అని పొట్టిదాన్ని ధైర్యానికి మెచ్చుకోకుండా ఉండలేకపోయింది ప్రమోద. ఈ జనరేషన్కి ఆడపిల్లలకి ఈ మాత్రం ధైర్యం ఉండాలిరా, బట్ నేనే మిస్ అయ్యాను అని సన్నటి నవ్వుతో తమ్ముణ్ణి ఆట పట్టిస్తుంటే, అక్క నువ్వెందుకు నవ్వుతున్నావు, అది కూడా పొట్టి చేసిన పనికి మెచ్చుకుంటూ నవ్వుతున్నావు, నువ్వు దానికి సపోర్ట్ చేస్తుంటే నాకు ఇక్కడ మండుతుందని పళ్ళు బిగించి గట్టిగా అరిచాడు సిక్స్ ఫీట్. నీకు మండినా సరే నిజం ఒప్పుకోవాలరా, నాకు పెళ్ళై ఎన్ని సంవత్సరాలైంది, చిన్న చిన్న ఇష్టాలు తప్ప పర్టిక్యులర్ ఎటువంటి స్ట్రాంగ్ ఫీలింగ్ నా నోరు తెరిచి ఎప్పుడూ చెప్పలేదు. ఒక ఆడపిల్లగా ఇలా ఇన్నర్ ఫీలింగ్ చెప్పాలంటే చాలా ధైర్యం కావాలరా, మరీ ముఖ్యంగా లవ్ లస్ట్. ఈ రిలేషన్లో ఫీలింగ్స్ ఓపెన్గా ఎక్స్ప్రెస్ చేయడం అనేది నార్మల్ మ్యాటర్ కాదు. ఆ పొట్టి పిల్లలో నాకు నచ్చింది ఆ ధైర్యమే అని ప్రమోద అంటుంటే గొంతు తగ్గించి చిన్నగా అడిగాడు, బావ నీతో బాగానే ఉంటున్నాడు కదా అని. పిచ్చారా నీకేమన్నా, దేని గురించి మాట్లాడుతున్నావు అని మొదట కసిరి, మీ బావ బంగారం రా, అలా నేను చూస్తే చాలు ఇలా నా ఫీలింగ్ అర్థమైపోతుంది. ప్రతి ఆడపిల్ల మీ బావలాంటి భర్తుంటే సంతోషంగా ఉంటుంది. ఇన్ని సంవత్సరాలు మా రిలేషన్లో ఇది కావాలని అడిగే పరిస్థితి నాకు ఇంతవరకు తీసుకురాలేదు మీ బావ.
అని సంతృప్తి కన్ నిండిన కళ్ళతో స్పష్టంగా చెప్పింది ప్రమోద. అంటే ఇప్పుడు నువ్వు ఒక అమ్మాయిగా పొట్టిదాన్ని సపోర్ట్ చేస్తున్నావు అని వెంటనే ముఖం చిట్లించి ప్రశ్నించిన తమ్ముడికి అవును అని నిలువుగా తల కదిపింది ప్రమోద. అంటే ఇలా చూసి చూడగానే లవ్ అంటూ డైరెక్ట్గా లిప్ కిస్ ఇవ్వడం కరెక్ట్ అంటావా అని సీరియస్గా అడిగాడు. కరెక్ట్ అని చెప్పను, రాంగ్ అని కూడా చెప్పను. ఎందుకో తెలుసా? నువ్వు కావాలన్న బలమైన కోరిక అది. ఆ అమ్మాయిలో అది చాలా బలంగా ఉంది. ఆ పొట్టి పిల్లలో నీ పట్ల కలిగిన ఫీలింగ్కి తను హండ్రెడ్ పర్సెంట్ హార్ట్ఫుల్గా సరెండర్ అయ్యింది. అది ఖచ్చితంగా తప్పు కాదు అని పొట్టిదాన్ని సమర్థిస్తూనే కందగడ్డలా మార్చిన తమ్ముడు ఫేస్ చూసి, సరే తమ్ముడు ఆ అమ్మాయికి విషయం వదిలేద్దాం, నేనొకటి అడుగుతాను, నీకేమనిపిస్తుందో అదే చెప్పు అనడంతో ఏంటి అన్నట్టు చూశాడు సిక్స్ ఫీట్. ఒకవేళ ఇదే రకమైన బలమైన కోరిక నీలో పుట్టింది అనుకో అనగానే కళ్ళు మిటకరించిన తమ్ముణ్ణి ఎక్స్ప్రెషన్కి జస్ట్ అనుకోరా, దానివల్ల వచ్చిన ప్రాబ్లం ఏంటని కార్నర్ చేయడంతో సరే చెప్పు అని హ్యాండ్స్ ఫోన్ చేసుకున్నాడు సిక్స్ ఫీట్. సేమ్ ఫీలింగ్ నీలో కూడా నువ్వు కంట్రోల్ చేయలేనంత స్ట్రాంగ్గా వస్తే నువ్వెలా రియాక్ట్ అవుతావు? ఆ ఫీలింగ్ నీకెవరి మీద పుడుతుందో వాళ్ళతో ఎలా మూవ్ అవుతావు? నీ ఫీలింగ్ వాళ్ళకి ఎలా ఎక్స్ప్రెస్ చేస్తావు? అసలు నిన్ను నువ్వు ఎలా హ్యాండిల్ చేసుకుంటావు? అసలు ఎక్స్పెక్ట్ చేయని క్వశ్చన్ అడిగిన అక్కని చాలా అంటే చాలా కన్ఫ్యూజన్తో అండ్ కోపంతో చూస్తున్నాడు సిక్స్ ఫీట్. ఏంట్రా ఆ చూపు, కొత్తగా నేర్చుకుంటున్నావా లేదా నన్ను భయపెడదామనుకుంటున్నావా? నీ చూపులకి దడిచే రకం కాదు మీ అక్క అని తమ్ముడు చూపులకు దబాయింపుగా కసిరి ఇంకా కోపం పెరిగి కళ్ళు చిట్లించిన సిక్స్ ఫీట్ తల చెరిపి, ఇవన్నీ మీ బావ దగ్గర నాకు అలవాటైపోయాయి, ఇలాంటి వేషాలు వేసి కష్టపడకుండా అడిగిన దానికి స్ట్రైట్గా ఆన్సర్ చెప్పు. అంత సీరియస్గా అతని ఫీలింగ్స్ నేను మాత్రం పట్టించుకోకుండా మీ ఆడపిల్లల బ్యాచ్ మొత్తం ఒకటే, మీరు ఏదనుకుంటారో మీకు ఏది కావాలో అదే చేస్తారు. అరే అసలు ఎవరితో మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నాం, ఎటువంటి క్వశ్చన్స్ వేస్తామన్న సెన్స్ అన్నా ఉందా నీకు? ఆ పిచ్చ పొట్టిదాన్ని దృష్టిలో పెట్టుకొని నన్ను ఇలా క్వశ్చన్ చేస్తున్నావు, అదైనా తెలుస్తుందా నీకు అని బర్నర్ మీద ఉన్న ప్రెషర్ కుక్కర్లా ఆవేశపడుతుంటే చిన్న స్మైల్ ఆన్సర్గా ఇచ్చి, నేను అడిగిన ప్రశ్న ఏంటో నాకు తెలుసు, నీ దగ్గర ఆన్సర్ లేదని చెప్పు అని కార్నర్ చేసిన ప్రమోద, ఫస్ట్ టైం చూస్తున్న నా తమ్ముళ్ళో ఇంత కోపం, ఇన్ని మూడ్ స్వింగ్స్, నా తమ్ముడిలో నాకు తెలియని కొత్త కొత్త ఫీచర్స్ అన్నీ చూపించినా ఆ పిల్ల ఎంతైనా గ్రేటర్ అని నవ్వుతుంటే, అక్క ఇంకా నువ్వు దాని భజన ఆపుతావా అని కయ్యమన్నాడు సిక్స్ ఫీట్. మళ్ళీ అదే నవ్వు ప్రమోద మొహంలో. ఇంకా మండింది మన సిక్స్ ఫీట్కి. నువ్వు ఆ పిచ్చ పొట్టి దాన్ని మెచ్చుకుంటూ నన్ను డామినేట్ చేస్తున్నావు, నాకు ఇది అస్సలు నచ్చడం లేదు.
అలాగే నవ్వు కూడా ఆపు, నీ ఎక్స్ప్రెషన్ మార్చు, కాలిపోతుంది ఇక్కడ అని తన ఫ్రస్ట్రేషన్కి పెట్రోల్ పోస్తున్న అక్క నవ్వుని చేతులతో బంధించాడు. ఏం చేస్తున్నావు వదులు అని మన హీరో చేతుల్ని వెనక్కి తోసేసి ఇలా తయారయ్యేవేంట్రా, డ్రైవింగ్ చేస్తున్నానని గుర్తు చేసింది ప్రమోద. ఆ అని కాలు కింద కొడుతూ అరిచి, ఆ పొట్టి మెంటల్ది నాకు మెంటల్ ఎక్కించింది, దాన్ని నువ్వు ఇంకా పెంచుతున్నా అని అక్క మీద మండిపడి ముందుకు వాలి జుట్టు పిడికిలతో బంధించాడు సిక్స్ ఫీట్. మాస్టర్ కొట్టినందుకు కాదు, స్టూడెంట్ చూసినందుకు అన్నట్టుంది మన హీరో ఫ్రస్ట్రేషన్. అక్కడ పొట్టిది ముద్దు పెట్టిన దానికన్నా అమ్మాయిలు తిట్టినందుకు, ఇక్కడ అక్క ప్రశ్నించినందుకు సిక్స్ ఫీట్ బుర్ర హీటెక్కిపోయింది. అసలు కన్నా వడ్డీ ముద్దంట. అలాగే అసలు మ్యాటర్ కన్నా కొసరు మ్యాటర్ వల్ల పిచ్చ ఫ్రస్ట్రేషన్లో కూరుకుపోయినా ఆగి ఆగి నవ్వుతున్న అక్క వల్ల ఎప్పుడూ గుడ్ బాయ్లో ఉండే మన హీరో ఫస్ట్ టైం మరీ పిచ్చ కోపంతో ఆపుతావా లేదా అని గొంతు చించుకొని అరిచాడు. అక్క తమ్ముళ్ళు అన్నట్టు కాదు, బెస్ట్ ఫ్రెండ్స్లా ఉండే వాళ్ళిద్దరి మధ్య ఏ విషయంలో కూడా ఎటువంటి సీక్రెట్స్ ఉండవు. ప్రతిదీ షేర్ చేసుకోవడం అలవాటున్న సిక్స్ ఫీట్ అక్కకు చెప్పి ఏదో కాస్త రిలీఫ్ అవుదాం అనుకుంటే ఇప్పుడు అది కాస్త పెరిగిపోయింది. తమ్ముడు కోపానికి కష్టంగా నవ్వు కంట్రోల్ చేసుకున్న ప్రమోద, సరే సరే ఆపేశాను, ఇక నవ్వన్లే, అండ్ నా క్వశ్చన్కి ఆన్సర్ కూడా వద్దులే అని సీరియస్గా ఆ మ్యాటర్ కట్ చేస్తుంటే నిజమా అన్నట్టు డౌట్గా చూశాడు మన హీరో. అంత తేలిగ్గా ఏది వదిలే రకం కాదు ప్రమోద, ఇది నీ పర్సనల్ ఫీలింగ్ రా, చెప్పాలంటే ఒక లైన్ క్రాస్ చేయాలి, అందుకే వద్దంటున్నాను. నాకు చెప్పకపోయినా పర్వాలేదు, బట్ నీకు మాత్రం ఆన్సర్ తెలియాలి అని చెప్తున్న అక్క మాటలు అడ్డుపడి, ఏంటక్క నువ్వు చెప్పకపోవడానికి దీనిలో ఏముంది, ఏంటి మ్యాటర్? నీకు నాకు మధ్య లైన్స్ బార్డర్స్ అంటూ ఏమీ లేవు. ఎక్కడి వరకు మాట్లాడాలో ఏం మాట్లాడాలో నాకు తెలుసు, నీకు తెలుసు. బట్ నాకు ఇప్పటి వరకు ఏ అమ్మాయి మీద అటువంటి ఫీలింగ్ రాలేదు. ఒకవేళ వస్తే ఐడియా ఏమన్నా ఉండేదేమో, బట్ ఎవరి మీద అలా కనిపించలేదు. నాకే తెలియని విషయం అని ఇంకేదో చెప్పబోతున్న అతని వాయిస్ డౌన్ అయింది. పొట్టిది గుర్తొచ్చి తనకి తెలియని ఫీలింగ్ ఫస్ట్ టైం రుచి చూపించిన పొట్టిది గుర్తొచ్చిందో లేక పొట్టి పాప ఇచ్చిన కిస్ గుర్తొచ్చిందో నా దగ్గర ఆన్సర్ లేదు అక్క అన్నాడు ఎడిటర్ని చేసి విండోలో నుంచి బయటకు చూస్తూ. అక్కగా అక్కగా పెళ్ళైన ఒక ఆడపిల్లగా తమ్ముడు ఫీలింగ్స్ కంప్లీట్గా అర్థం చేసుకున్న ప్రమోద ఏమైందిరా, నీ పొట్టి పిల్ల గుర్తొస్తుందా, లేక తను ఎక్స్ప్రెస్ చేసిన ఫీలింగ్ కరెక్టే అనిపించిందా అని అనునయంగా అడిగింది. ఆ ప్రశ్న పూర్తవ్వకుండానే చురుగ్గా చూసిన తమ్ముడు చూపులకి మళ్ళీ నవ్వుతూ, ఎందుకు ఎలా ఉంది నీ పొట్టి పిల్ల, నచ్చిందా నచ్చలేదా, బాగుంటుందా, ఫెయిర్గా ఉంటుందా అని క్వశ్చన్స్ వేస్తుంటే, అది నా పిల్ల కాదు పొట్టి పిల్ల అంతే, భూమికి పెట్ట బెత్తడుంది, దానికి నాకులాగా హైట్లా కావాలంటే అది దాని పిచ్చా అని పళ్ళు నూరుతున్న తమ్ముడి ఇరిటేషన్కి ఇల్లు రావడంతో కారుకి బ్రేక్ వేసింది. కానీ తన నవ్వుకు మాత్రం బ్రేక్ వెయ్యలేకపోయింది ప్రమోద. అక్క, నువ్వు నవ్వి నాకు చిరాకు తెప్పించకు, దాని గురించి నీకు చెప్పి నేనే చెడగొడుతున్నాను కదూ అని అక్క మీద చిర్రుబుర్రులాడుతున్న సిక్స్ ఫీట్ ముఖం కంప్లీట్గా మాడిపోయింది. ఏంట్రా చిన్నపిల్లలు అలుగుతావు, నువ్వు తెలియకపోవడం ఏంటి, పిచ్చా నీకేమైనా అని ఫీల్ అవుతున్న తమ్ముణ్ణి ముందరగా కసిరి సెట్ చేసి, నీకు అర్థమయ్యేలా సింపుల్గా ఒక విషయం చెప్పనా అంటే సూటిగా చూశాడు ఏంటి అన్నట్టు. ఇప్పుడు మనం ఇంట్లోకి వెళ్తాం. నా కూతురికి నన్ను చూడగానే చెప్పలేనంత ఆనందం వస్తుంది. ఆ ఆనందమంతా నా దగ్గరికి వచ్చి నాకు చూపించడానికి తాపత్రయపడుతుంది. ఈ మధ్యలో నువ్వు కానీ మీ బావ కానీ ఇంకెవరైనా కానీ దాన్ని ఆపడానికి ప్రయత్నం చేశారే అనుకో, నా కూతురు ఆగుతుందా అని అడిగేసరికి సందిగ్ధంలో పడ్డాడు సిక్స్ ఫీట్. మూడు సంవత్సరాలు తన మేనకోడలు ఆగదని అతనికి తెలుసు. మెయిన్లీ ఇలా బయటకు వెళ్ళొచ్చినప్పుడు అస్సలు ఆగదు. పరుగున వచ్చి అమ్మకాళ్ళను చుట్టేసి కొన్ని నిమిషాలు తన ప్రేమంతా చూపించాల్సిందే. ఆ తర్వాత ఇంకేదైనా. అసలు దానికి దీనికి సంబంధం ఏంటని సిక్స్ ఫీట్ ఆలోచన. అది ఆగదు, నీకు కూడా తెలుసు. ఏడ్చో మారం చేసో పేచీ పెట్టో ఏదైనా కానీ ముందు నా దగ్గరికి వచ్చి నన్ను ముట్టుకుపోవాలి, సారీ చుట్టుకుపోవాలి. నా దగ్గర నుంచి ఒకటో రెండో ముద్దులు తీసుకోవాలి. అప్పుడు కానీ దాని ఆనందం తీరదు. అప్పుడు దాని సంతోషం నాకు పంచాలన్న ఫీలింగ్ దానికి వస్తుంది. స్వచ్ఛమైన ప్రేమ, స్వచ్ఛమైన ఫీలింగ్ మన ఆపాలంటే ఆగేవి కాదు అని చెప్పి, ఇప్పుడు నేనేం చెప్పానో బాగా ఆలోచిస్తే నీకే అర్థమవుతుంది అనడంతో అర్థమయ్యి అవనట్టు ఉన్న అక్క స్పీచ్కి కన్ఫ్యూజన్ అయ్యాడు సిక్స్ ఫీట్. ప్రశాంతంగా ఆలోచించు, ఎవరికోసమో దీనికోసమో ఎప్పుడో నా తమ్ముడిని నేను తక్కువ చేసుకోను అంటూ మన హీరో ఫోర్ హెడ్ మీద క్లిక్ చేసి అతని చెంపల మీద నెమ్మదిగా తట్టి ఆపుకోలేనంత ఆనందం, భరించలేనంత కోరిక ఏదైనా సరే ఎవరి మీద మనకు కలిగిందో వాళ్ళకు వెంటనే అది పంచాలనిపిస్తుంది. అది పెంచడానికి కావాల్సింది నమ్మకం. ఆ పొట్టి పిల్లకు ఆ నమ్మకం మెండుగా ఉంది. తన కోరిక మీద తనకున్న నమ్మకమే తన వైపు నన్ను మాట్లాడేలా చేసింది. నా కూతురు మనసు దాని ఇష్టం ఎంత స్వచ్ఛమైనదో ఆ పిల్ల మనసు కూడా అంతే స్వచ్ఛమైనది అని నాకు అనిపిస్తుంది. అలాగే నీ మీద కలిగిన కోరికని తనంతగా ట్రస్ట్ చేస్తుంది.
ఆ కోరికలో అంత ప్యూరిటీ ఉంది. ఇక్కడ నేను ఆ అమ్మాయిని సమర్థించడం లేదు, తనలో కలిగిన ఆ కోరికని సమర్థిస్తున్నాను. నీ మీద నమ్మకంతో తన కోరిక నీకు చెప్పింది కదా, ఆ ధైర్యాన్ని సమర్థిస్తున్నాను. ఆ కోరిక నువ్వు కావడం నాకైతే చాలా గొప్పగా గర్వంగా ఉంది. ఈ ఫ్రస్ట్రేషన్, కోపం, చిరాకు అండ్ నీ మగ అహంకారానికి పక్కన పెట్టి ప్రశాంతంగా కూర్చొని దీనికి ఆలోచించుకుంటావో లేదో ఎవరితోనైనా డిస్కస్ చేసి దించేసుకుంటావో నీ ఇష్టం. బట్ సాయంత్రం పెళ్ళికి మాత్రం నువ్వు ఇలా ఉండకూడదు, గుర్తుపెట్టుకో అని ఫైనల్ ఆర్డర్ వేసి దిగు వెళ్దాం అంటూ కారు దిగింది ప్రమోద. సిక్స్ ఫీట్కి క్షణం పట్టలేదు అక్క ఇచ్చిన స్పీచ్ నుంచి జరిగిన సీన్ రివైండ్ చేసుకుని అందులోంచి పొట్టిదాని ఇష్టాన్ని అంచనా వేయడానికి, అర్థం చేసుకోవడానికి. అలా అర్థం చేసుకున్న క్షణం పొట్టిదాని ఇష్టాన్ని loveatfirstsight అని గొడవ చేసిన దాని ప్రేమను యాక్సెప్ట్ చేశాడా లేదా అన్నది ప్రశ్నార్థకమే. బట్ ఆ ఫీలింగ్కి రెస్పెక్ట్ ఇచ్చాడు. ముందుగా ఆడపిల్ల ముద్దు పెట్టిందన్న తన అహంతో రేగిన కోపాన్ని వదిలేశాడు. ఫాస్ట్గా కారు దిగి అక్కని కౌగిలించుకున్నాడు. ఏంట్రా జ్ఞానోదయం అయిందా అని టీజ్ చేస్తున్న అక్కని ఊపేస్తూ, you are always my best అక్క, నిజం చెప్తున్నా, ఫస్ట్ కిస్ ఫస్ట్ అది ఇవ్వడం నన్ను బాగా డిస్టర్బ్ చేసింది. అలా ముద్దు పెట్టి ఆ పొట్టి నన్ను మామూలు టార్చర్ చేయలేదు. ముద్దుకి ముందు తర్వాత నాకు చుక్కలు చూపించింది. లైఫ్లో ఫస్ట్ టైం టెన్షన్ అంటే ఏంటో భయంకరంగా ఉంటుందని అనుభవంలోకి తెచ్చింది. దానివల్ల ఈ చికాకంతా. Thank you so much అక్క, కాసేపటికి సెట్ అయిపోతాను. పెళ్లిలో నా చెల్లికి అన్నలా ఎటువంటి హెడేక్స్ లేకుండా దగ్గరుండి అన్నీ చూసుకుంటాను. అన్నీ కాన్ఫిడెంట్గా నా సిక్స్ ఫీట్ అక్క బుగ్గన ముద్దు పెట్టి నిజాయితీగా మళ్ళీ thanks చెప్పాడు. తమ్ముడు మాటలకి తృప్తిగా చూసుకుంటూ ఫస్ట్ ప్రాబ్లం అయితే సాల్వ్ అయింది. ఇక ఇష్టపడ్డం ఇష్టకపోవడం దైవ నిర్ణయం అని అనుకున్న ప్రమోద, ఇళ్ళంతా హడావిడిగా ఉంది కదా, నీ రూమ్కి వెళ్ళి ముందు రిలాక్స్, నేను ఇంకొక అప్పుడు స్ట్రాంగ్ కాఫీ పంపిస్తాను. అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చే పెయిన్ లేదా హ్యాపీనెస్ ఏదైనా మనిషిని మనిషిని డిస్టర్బ్ చేస్తుంది. బట్ అందులోనే అవతలి వాళ్ళ ఫీలింగ్ కూడా మనం చూడగలిగినప్పుడు అంతే డిస్టర్బెన్స్ వాళ్ళకి కూడా ఉంటుందని మనకు అర్థమవుతుంది. ఏది నెగిటివ్గా పోకుండా రిలాక్స్గా ఉండు అనడంతో, హా ఇప్పుడు ఓకే అక్క, బట్ కాఫీ మాత్రం కావాలని చెప్పి నువ్వు వెళ్ళ పని చూడు, నేను లగేజ్ తీసుకొస్తానంటూ డిక్కీ డోర్ ఓపెన్ చేశాడు లగేజ్ దించడానికి. ఆ బరువు నువ్వు ఒక్కడివే మోయినా మోగినా అక్కర్లేదు, అదిగో నీ కంపెనీ ఇవ్వడానికి వస్తుంది చూడు అని వాళ్ళ వైపే వస్తున్న భర్తని చూపించింది ప్రమోద. ఏం జరుగుతుంది ఇక్కడ? అక్కా తమ్ముళ్ళిద్దరూ రోడ్డు మీద మీటింగ్ పెట్టారు, ఏంటి విషయం అని కళ్ళెగరేస్తూ వచ్చాడు ప్రమోద హస్బెండ్. ఏం లేదండి, మా తమ్ముడికి మీ కంపెనీ కావాలంట, డిక్కీలోని లగేజ్ మొయ్యడానికి అంది అల్లరిగా నవ్వుతూ ప్రమోద.
ఆ నవ్వుకు అమ్మాయి గారిని చూస్తూ దగ్గరికి జరిగి ఉఫ్, మీ తమ్ముడితో పాటు నన్ను కూడా లగేజ్ మేము అంటున్నావు అంతేగా అంటే హా అన్న ప్రమోద చెవి చిన్నగా మెలిపి నాతో అన్ని బరువులు మోయిస్తున్న మా మేడం గారి మాత్రం నన్ను మోయడం మానేశారు అన్నాడు కన్నుగీటుతూ. అబ్బబ్బా, ఏంటండి మీరవతల తమ్ముడున్నాడని కూడా చూడకుండా అని కసిరి భర్తని దూరంగా తోచిన ప్రమోద తమ్ముణ్ణి చూసింది. తన పనిలో తనున్నాడు. అసలు మీకు బుద్ధి సిగ్గు లేకుండా పోతుంది, ఏ మాటలివి అని అంటుంటే, ఆహా మరదలి పెళ్ళి అని చెప్పి బాధ్యతలు అప్పగించిన నా పెళ్ళం పస్తులుంచి నన్ను మోయకుండా ఏడిపిస్తుంటే అడగడం కూడా తప్పేనా? సెండ్ చేస్తే క్వశ్చన్ చేస్తున్న భర్తని చురుగ్గా చూసింది ప్రమోద. భార్య కోపానికి నవ్వుతూ ఈ పెళ్లి హడావిడంతా పూర్తి కానివ్వు, ఆ తర్వాత మీ చెల్లి ఫస్ట్ నైట్తో పాటు మనది కూడా మొదలు పెడతా, రెడీగా ఉండు అని ప్రమోద బుగ్గలాగి బామ్మర్దికి బరువులు మోయడంతో సాయం చేయడానికి వచ్చాడు. భర్త ప్రేమకి సిగ్గుపడుతూనే అతని అల్లరి కోపం నటిస్తూ లోపలికి వెళ్ళిపోయింది ప్రమోద. అక్కాబావల అన్యోన్యతకి, అల్లరి ఆటలకి, వాళ్ళ మధ్యన స్ట్రాంగ్ బాండింగ్కి చూసి చూడనట్టు చూసిన సిక్స్ ఫీట్ ఇష్టంగా అక్కని గౌరవంగా బావని ఫీల్ అవుతూ డిక్కీలోని లగేజ్తో కుస్తీ పడుతుంటే పరుగులాంటి నడకతో లోపలికి వెళ్తున్న భార్యని ఇష్టంగా చూస్తూ నేనున్నాను కదా బామ్మర్ది, నువ్వు ఇంత పెద్ద పెద్ద బరువులు మోస్తే మీ అక్క ఫీల్ అవుతుంది అని వెక్కిరిస్తూనే సిక్స్ ఫీట్ చేతిలోని బరువు అందుకున్నాడు. బావగారికి బరువులు వదిలేసి ఇంట్లోకి హడావిడిగా అంతా వదిలిపెట్టేసి ఏకాంతం కోసం ఇంటి మీద మేడపైకి చేరాడు సిక్స్ ఫీట్. వద్దనుకోగానే తీసి పడేసే సిచ్యువేషన్ కాదు పొట్టిది. అటు పొట్టిదాని లిప్ కిస్ చూడగానే ప్రేమించానని చెప్పిన పొట్టిదాని ఇష్టం, ఇటు అక్క మాటలు కంపేర్ చేసి చెక్ చేసుకుంటున్న అతనిలో రకరకాల ఆలోచనలు. మరి పొట్టిది షాపింగ్ మాల్ నుంచి సిక్స్ ఫీట్కి దూరంగా వెళ్ళింది. ఇక సిక్స్ ఫీట్ ఏమో వాళ్ళ ఇంటికి వచ్చేశాడు. మరి సిక్స్ ఫీట్ మళ్ళీ పొట్టిది ఇద్దరు దగ్గరవుతారా, ఎలా కలుస్తారు ఏంటి అనేది తెలుసుకోవాలంటే వన్ నైట్ స్టాండ్ పార్ట్ సిక్స్లో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయం నా కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇక మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.